యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు, మనకి వేదములు ప్రమాణములండి. కారణము, వేదములు ఈశ్వరీయములు, అపురుషేయములు. వేదములో ఉండినటువంటి వాణులను మన పూర్వీకులు మహర్షులందరూ కూడా వాటి యొక్క ప్రమాణములతోటే వారి వారి జీవన విధానములను ముడిపెట్టుకొని పురుషార్థం చేసుకుంటూ లక్ష్యం వైపు ప్రయాణం సాగిస్తూ గమ్యానికి చేరుకున్నారు. మోక్ష ప్రాప్తి, అదే గమ్యం, అంతకుమించి ఇంకేమీ లేదు. దరిమిలా దరిమిలా ఆధ్యాత్మిక మార్గములో వారి వారి యొక్క ఇమేజినేషన్స్ తోటి ఊహా కల్పిత భావ చిత్రములను రచనలు చేసుకొని వారి యొక్క మనోఫలకములో తన రూపంతో ఉండినటువంటి రూపములను పరమాత్మ ఉంటాడు అనే భావనతో రచనలు చేసుకున్నారు. ఆ విధమైన భావాజాలంతో వారికి దానికి కావలసిన విధానములతో ఎవరికి వారే ఆ విధాన ఆత్మార్పణతోటి ఆ రూపములతో వారు భక్తి అనే పేరు పెట్టుకుని జీవనయాత్ర సాగించుకుంటూ వారు మనోభావములలో మనోఫలకము పైన ఏదైతే రూపాన్ని చిత్రీకరణ చేసుకున్నారో పరమాత్మ స్వరూపాన్ని, ఆ రూపాన్ని ప్రజల మధ్యకి తీసుకొచ్చి చూపించారని చెప్పవలసి వస్తున్నది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న తంతు చూస్తుంటుంటే అదే విధానములతో నియమములను, నిష్టలను, సాంప్రదాయములను, ఆచారములను, వ్యవహారాలన్నీ కూడా సిద్ధాంతములతో వీళ్ళ రచనలతో ప్రజల మధ్యకు తీసుకొని వచ్చారు కొంతమంది.
అలాగని ఎలాగ చెప్పవలసి వస్తుంది అంటే, మొట్టమొదట స్థాపకులు ఎవరైతే ఉన్నారో అతను ఆ విధంగా తన భావాజాలంతో, భక్తి యొక్క పారవశ్యముతో, ఆ భక్తి అనేటటువంటి విధానానికి సంపూర్ణ సమర్పణతో ఆయన చేసుకుంటే, ఆ వెనకాల వచ్చిన ఫాలోవర్స్ ఆయన గారిని ఫాలో చేసుకుంటూ అనుసరించుకుంటూ వివిధ విధానాలతోటి బయటికి తీసుకొచ్చేసి ప్రజలకి వెదజల్లిస్తారు దానిని. మరి ఈ వెదజల్లినటువంటి అన్నీ కూడా ప్రామాణికముగా ఉన్నవా అని పరిశీలిస్తే ఎక్కడ ఒకటి కూడా కనబడటం లేదు. వేద ప్రమాణంతో కనబడటం లేదు. వాళ్ళు రచన చేసుకున్న ప్రమాణంతో మాత్రం కనబడుతున్నవి. ఇలా ఎందుకు చెప్పాలంటే, నిన్న మనం పెట్టిన పోస్ట్కి ఒక ఆయన గారు కామెంట్ పెట్టారు, వేదములనేటటువంటి ప్రాపర్టీ ఒక బ్రాహ్మణులకే వర్తిస్తున్నది.
పదహారవ తారీఖున నర్సీపట్నంలో ఒక పబ్లిక్ మీటింగ్ కండక్ట్ చేస్తూ పబ్లిక్ మీటింగ్లో పోస్ట్ పెట్టాం, వీడియోలో దాన్ని అప్లోడ్ చేస్తాం. ఒక ఆయన గారు దానికి కామెంట్ పెట్టారు ఈ విధంగా చూడండి: the Vedas belong to the Brahmins, they are their property, only Brahmins have the right to read them and are supposed to follow them, not the rest of humanity. If you want, we can provide many references from the past. I request all non-Brahmins to become aware of this history. ఇది వారి కామెంట్. దానికి నేను కామెంట్కి రిప్లై ఇచ్చాను. వేదాలు అనేవి బ్రాహ్మణుల ఆస్తి అని నాలుగు వేదాలలో ఒక్క మంత్రాన్ని చూపించండి. వేదవాణులు పరమాత్మవి, దాని మీద సర్వ మానవులకు హక్కు అధికారము ఉన్నది. మనుష్యుల రచన శాస్త్రాలలో ప్రమాణములు మాకు అవసరము లేదు. మీరు ఏమైనా చూపించదలుచుకుంటే నాలుగు వేదాలలో ఏ మండలము, ఏ సూక్తం, ఏ సంహితలో ఉన్నది చెప్పగలరు, తెలుసుకుంటాం అని నేను దానికి రిటర్న్ కామెంట్ పెట్టాను. దానికి మరలా వారు ఒక కామెంటు పోస్ట్ చేశారు. అదేంటో చూద్దాం. Soul supreme soul five nine six ఇది నా రిఫరెన్స్. ఇది what a comedy, why would the proofs be in the Vedas? Even if they are there, how can we know? My statement is based on our experience. Don't you know the kind of atrocities faced by many non-Brahmins? ఇది వారి యొక్క రిప్లై. ఏం చెప్తాం దీన్ని? అవిద్య, ఛాందసము, పిడివాదము అని చెప్పాల్సి వస్తుంది. సరే, వేదాలలో స్వయం పరమాత్మ యజుర్వేదంలో ఏమి చెప్పాడో దాని రెఫరెన్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఒకసారి నేను ఇలాగనే బ్రాహ్మణులు తప్ప శూద్రులు వేదాలు చదవకూడదు అని చెప్పేసి ఒక ఆయన పోస్టు నాకు కామెంట్స్తో పంపించారు. దాని గురించి వివరణ ఇవ్వండి అంటే దానికి నేను వివరణ ఇస్తూ ఇప్పుడు రెండు సంవత్సరాల పైన అయిపోయి ఉంటుందేమో, దానికి ఒక పోస్ట్ పెట్టాను. అదేదో మీకు కూడా క్లిప్పింగ్ ఇస్తున్నాను, దాన్ని అది మీరు చూడండి. కంటిన్యూ తర్వాత ఇది మళ్ళీ మీకు వస్తుంది.
మీ వీడియోలు మీ వీడియోలు చూసిన తర్వాత నాకు హిందూ ధర్మం పట్ల ఒక క్లారిటీ వచ్చింది. సృష్టి రచన, ఏ ఇష్టదైవాన్ని కొలవాలి, వేదాలలో యేసు ఉన్నాడా, కౌంటర్ వీడియో, పరమాత్మ లక్షణాలు, పుక్కిట పురాణ గురించి ఉన్నది ఉన్నట్లుగా నిర్భయంగా చెప్పారు. వేదమే మనకు ప్రమాణాన్ని బల్లగుద్ది చెప్పారు. నన్ను మళ్ళీ ధర్మం వైపు నడిపించినందుకు మీకు కృతజ్ఞతలు. గురువుగారు, పరమాత్మ గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంది. నాలుగు వేదాలలో ఏ వేదాన్ని చదివితే పరమాత్మ గురించి తెలుస్తుంది? దివ్య వేదవాణి గ్రంథం కోసం కర్నూలు మొత్తం ఏ బుక్ స్టోర్లు దొరకలేదు. అలాగే రంగనాయకమ్మ రాసిన వేదాలు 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 అనే పుస్తకంలో ఈ వేదాల్లో కూడా అసమానత ఉంది, ఇందులో కూడా ఏమీ గొప్ప ఉంది, ఒకటి తల నుండి భుజాల నుండి తొడల నుండి కాళ్ళ నుండి పుడుతున్నారు అని ఉంది అని చెప్పారు. ఎంతోమంది చదివి ఉంటారు కాబట్టి మీరు ఈ పుస్తకం మీద కూడా కౌంటర్ చేయగలరు. అలాగే వేదాలు చదివితే శూద్రులు నాలుక కోయాలని వేదాలలో ఉందా అనే విషయాన్ని తెలియజేయగలరు. బయటి గ్రంథాల్లో ఎక్కడైనా ఉండని అవి పుక్కటి పురాణాలని తెలిసిపోయింది కాబట్టి, కానీ వేదాల్లో ఉందా లేదో తెలియజేయగలరు. అదండి వీరి మెసేజ్. ఇప్పుడు వీరి తాలూకా విధానంలో మనకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు వీరి విషయంలో పరిశీలించి చూస్తే క్రీస్తు అంటే వీరి యొక్క మానసిక స్థితి కొంచెం బాగోలేనప్పుడు ఈ బలహీనతని గ్రహించి క్రీస్తు వైపుకి టర్న్ అయ్యి వెళుతున్నప్పుడు, తర్వాత ఈ కరుణాకర్ సుగ్గున గారి తాలూకా వీడియోస్ చూసి సత్యం తెలుసుకొని మళ్ళా వెనుకకు మరలారు. మరలిన తర్వాత ఇక్కడ విధానాలు మళ్ళీ ఇవన్నీ చూసి విరక్తి చెంది నాస్తికుడిగా మారాను అని చెబుతూ దయానంద సరస్వతి వారి తాలూకా వీడియో, వారి తాలూకా బయోగ్రఫీ చూసి, ఆ తర్వాత మేము పోస్ట్ చేసిన విధానాలకు మా వీడియోలో చూసిన తర్వాత మళ్ళీ నాస్తికత్వం నుంచి మళ్ళా సనాతన వైదిక ధర్మంలోనికి వచ్చినందుకు చాలా సంతోషం నాయన. మీకు శుభం కలగాలి. సత్యమైనటువంటి విషయాలు, పవిత్రమైనటువంటి మనకి గ్రంథము వేదము. వేదమే పవిత్రమైనటువంటిది. వేదము ఈశ్వరీయము. వేదము పరమాత్మ చెప్పినటువంటి సత్య జ్ఞానము. ప్రతి ఒక్కరూ కూడా వేద మార్గాన్ని అనుసరించాలి. వైదిక ధర్మము, వేద అనుష్ఠానము మనం అందరం చేయాలి. సరే, ఇకపోతే మీరు చెప్పారు రంగనాయకమ్మ గారు రాసిన వేదాలు వేదాలు వేదాలు. ఆవిడ గారికి వేదాల గురించి తెలియదు. అసత్య ప్రమాణాలతో కొన్ని పొరపాట్లు జరిగిన వేదాలను తీసుకుని ఆవిడ పెద్ద ఇది కింద వేదాలు అంటూ రాసుకుంటూ వచ్చేసేసింది. అది అసత్యమైనటువంటి అనువా ఆవిడ రాసింది. అది నిషిద్ధము సర్వత్రా, దాన్ని త్యజించవాలను వెంటనే. మీరు సత్యమైనటువంటి వేదాలు చూడాలనుకునేటట్లయితే మహర్షి దయానంద సరస్వతుల వారి తాలూకా అనువాదాలను చూడండి. అద్భుతమైనటువంటి అనువాదం జరిగింది అక్కడ వేదాలకి, అవి చూడండి. ఎందుకంటున్నానంటే సాయణాచార్య వారు, యష్కుల వారు, ఉవ్వటుడు, మహీధరుడు అనేటటువంటి వారు వేదాలు కూడా ఇంకా చాలామంది భాషలు చెప్పుకుంటూ రాసుకుంటూ వచ్చారు. వీరు అందులోనూ సాయణాచార్య తాలూకు అనువాదం, యష్కుల వారి తాలూకు అనువాదం చూస్తే, ఉవ్వటి వారు అన్నట్టు చూస్తే కొన్ని పొరపాట్లు అక్కడక్కడ దొర్లాయి. ఈ దొర్లినటువంటి పొరపాట్ని ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, ఇవి తీసుకుని ఇగో మీ వేదాలలో ఎలాగున్నారని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి ఈ అనువాదాలు పొరపాటు జరిగినటువంటి వేదాల్ని చూపిస్తున్నారే తప్ప ఈ క్రిస్టియన్స్ ఫాస్టర్స్ కానీ ఈ ముస్లిం సోదరులు కానీ సత్యమైన వేద అనువాదంతో జరిగినటువంటి మహర్షి దయానంద సరస్వతి వేదాలని ఎందుకు అనువాదాలను అవి చూపించరు వీళ్ళు? ఓ క్రిస్టియన్స్ ఫాస్టర్స్ అలాగే ముస్లిం సోదరులు, సత్య వేద అనువాదంగా కనబడినటువంటి మహర్షి దయానంద సరస్వతి వేదాలు ఎందుకు మీరు చూపించరు? ఈ దాశరథి రంగాచార్యుల వారు సాయణాచార్యులకు అనువాదం తీసి చూపించినటువంటి ఈ వేదాలు ఎందుకు మీరు చూపిస్తున్నారు అంటే అందులో పొరపాటు జరిగాయి చూపిస్తారు. ఆ మధ్యన సాంబశివరావు క్రిస్టియన్ ఫాస్టర్ అశ్వమేధయాగం గురించి చెబుతూ ఇదిగో మీ వేదాలలో ఉన్నదని చెప్పి ఫోకస్ చేసి చూపించారు. అశ్లీలంతో, సెక్స్ తోటి ఎంత ఓపెన్గా, భయంకరంగా, జుగుప్సకరంగా ఆ అనువాదం జరిగిందని చూపించారు. అది తప్పు కాదు, ఆ వేద అనువాదం అలాగే జరిగింది, అసత్యమైన ప్రమాణాలతో అనువాదం జరిగింది, అదే చూపించారు ఆయన. ఒక ఆయన గారు నాకు పంపించి నిజంగా వేదాలు ఎలా ఉన్నవాడిని అని అడిగితే అవన్నీ చదివి ఆ దాశరథి రంగాచార్య తాలూకు అనువాదం నా దగ్గర ఉన్నది, అలాగే మహర్షి దయానంద సరస్వతి వారి తాలూకు అనువాదం ఉంది. ఈ రెండింటిని చూపిస్తూ నేను తిరిగి పోస్ట్ కౌంటర్ పెట్టాను. దీనిని సమర్థించుకుంటూ ఇదే విధంగాను చాగంటి కోటేశ్వరరావు గారు కూడాను కౌశల్యదేవి అశ్వాన్ని చంపిందని, వారు పడుకుందని ఏదేదో వారు కూడా ఇష్టానుసారం చెప్పుకుంటూ వచ్చేస్తున్నారు. ప్రవచనాలు చేసేటప్పుడు సత్య వేద అనువాదాలతో ప్రవచనాలు చేయండి. వేదాల దగ్గర గురించి చెప్పేటప్పుడు ఏదో ప్రవచనం చేసేస్తున్నాము కదని చెప్పేసి పది మంది వింటున్నారు కదని చెప్పేసేసి చెప్పడం కాదు. సత్యాసత్యాన్ని గ్రహించి సత్య మార్గంలో ఉండే విధాన అనువాదం ప్రచారం చేసుకుంటూ రావాలి ప్రవచనకారులు ఎవరైనా సరే. కాబట్టి రంగనాయకమ్మ గారు రాసిన వేదాలు అసత్య ప్రమాణాలు, దాన్ని విశ్వసించాలి ప్రసక్తే లేదు. అలాగనే ఇంకోటి చెప్పారు ఏంటంటే, ఒకడు తొల తల నుండి, భుజాల నుండి, తొడ నుండి, కాళ్ళ నుండి పుడుతున్నారని ఉంది, ఇది ఎంతవరకు సత్యము అని అన్నారు కదా. ఇది పూర్తిగా అసత్య ప్రమాణము అర్థం చేసుకున్నారు. తల నుండి కానీ, భుజముల నుండి కానీ, తొడల నుండి కానీ మనుషులు పుట్టడానికి ఆ విధమైన అంగసౌష్టం ఏమైనా ఉన్నవా? ఏమిటో విపరీత జ్ఞానం చెప్పేసేస్తున్నారు, ఎవరికి తోచిన వారు చెప్పేసుకుంటూ వచ్చేసేస్తున్నారు. ఇవన్నీ వేద విరుద్ధమే, ఇలాగ ఎక్కడా కూడా లేదు బాబు. యజుర్వేదము ముప్పై ఒకటవ అధ్యాయము పదకొండవ మంత్రం ఇది కనబడుతున్నది. ఓం బ్రాహ్మణో అస్య ముఖమాసీద్ బాహు రాజన్యకృత తదస్య యద్వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత. ఈ మంత్రం యజుర్వేదం కనబడుతుంది ముప్పై ముప్పై ఒకటో అధ్యాయము. బ్రాహ్మణుడు అనేటప్పటికి ఏమిటంట, ప్రజలకు తలమానికంగా శిరస్సు ఎంత అగ్రగణ్యమో శరీరానికి, అలాగనే సమాజానికి ఈ బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు అగ్రభాగం అన్నమాట. ఎందుచేతంటే ఈ వేద జ్ఞానము, పరమాత్మ జ్ఞానము, ధర్మము, సత్యము, న్యాయము, వేద ప్రమాణాలతోటి ప్రజలందరినీ కూడా ధర్మ మార్గంలో సత్య మార్గంలో నడిపించేటటువంటి వాడు బ్రాహ్మణుడు అవుతున్నాడు. ఈ వేద జ్ఞాన ప్రమాణాలతో అనుష్ఠానం చేయిస్తాడు కాబట్టి వాడిని బ్రాహ్మణుడు అని అన్నారు. అంతేగాని ముఖం నుండి బ్రాహ్మణుడు పుట్టడం కాదు, ఇదన్నీ అసత్య ప్రమాణాలు చేస్తున్నారు. అలాగే భుజం నుండి క్షత్రియుడు అని అన్నారు, భుజం నుంచి క్షత్రియుడు పుట్టలేదు. అంటే సంఘంలో భుజబలం కలిగి నాయకత్వం, అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ కలిగి చేసేటటువంటి వాడు అక్కడ క్షత్రియుడిగా పోల్చుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే ఉరువు తదస్య, ఉరువుల నుంచి అంటే తొడల నుంచి, తొడల నుంచి ఎవడో పుట్టండి ఆయన ఈ పిచ్చే కోపం వచ్చేస్తుంది. ఇలాగా అసత్య ప్రమాణాలతో ప్రజల దగ్గర తీసుకొచ్చేసేసి ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నది. క్రిస్టియన్స్ కావచ్చు, ఈ మిగతా మీద కొన్ని ఉన్నారు కదా చెప్పుకుంటూ పోతున్నారు. ఇది అమాయక ప్రజల్ని మోసం చేసేస్తున్నారు. అలాగే తొడల నుంచి ఎవరు పుట్టలేదు. గురువు తదస్య అంటే ఏమిటంటే సామాన్లు వ్యవహారం, కార్యవ్యవహారాలు ప్రజల్లో జరిపించేటప్పుడు ఆహార పదార్థం ఈ చోటు నుంచి ఆ చోటికి, ఆ చోటికి ఈ చోటికి, అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఈ పశుపాలన చేసేటటువంటి వారు నీ వైశ్యులను చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే పాదముల నుంచి ఉత్పత్తి అయినటువంటి వాడు శూద్రులు అన్నారు. అంటే అనేక రకాల చేతి వృత్తులతోటి జీవన విధానం సాగించుకుంటూ వచ్చేటటువంటి వాడు శూద్రులు చెప్పుకుంటూ వచ్చారు. జాతి వర్ణము ఎక్కడా లేదు నాయన, వృత్తి వర్ణం ఉన్నది. ఎవడైనా సరే బ్రాహ్మణుడు శూద్రుడిగా మారచ్చు, శూద్రుడు బ్రాహ్మణుడిగా మారచ్చు, క్షత్రియుడు బ్రాహ్మణుడిగా మారచ్చు, బ్రాహ్మణుడు క్షత్రియుడిగా మారచ్చు, ఇటు అటు ఇటు ఎక్కడైనా ఎవరెవరైనా ఏ విధంగా మారవచ్చు. ఇవన్నీ వృత్తి విషయాలే కానీ ఇంకొకటి లేదు. ఇవన్నీ మధ్యన కల్పించుకుంటూ వచ్చేసారు. మన దౌర్భాగ్య స్థితి ఎలాగొచ్చిందంటే అంటరాని వారిని, దళితులని, పంచములని ఇష్టానుసారంగా కుల వర్ణ వ్యవస్థ సృష్టించి ఊరికి దూరంగా పెట్టేశారు. ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారు అందరూ కూడా. ఈ క్రిస్టియన్స్ మొట్టమొదటి వాళ్ళ దగ్గరికి చేరి వాళ్ళ వాళ్ళ మతంలో కన్వర్ట్ చేసుకుని వాళ్ళ ద్వారా మన ఇళ్లలోనికి వచ్చేసారు. ఇప్పుడు ఈ పాశ్చాత్య మతాలకు అందరికీ కూడా ఇదిగో ఈ వర్గమే దారి చూపించింది. ఏం చూపించింది? ముట్టుకోకూడదని, దూరం ఉండాలని, మా దగ్గర రాకూడదు, మా ఇళ్లలోనికి రాకూడదు, అలా ఉండకూడదు, మా బావిలో నీళ్లు తోడకూడదు, ఇంత భయంకరమైన ఆంక్షలు విధించేశారు. ఇదంతా వేద విరుద్ధ ప్రమాణములే ఇవన్నీ కూడా, ఇవన్నీ ఖండించాల్సినదే. తర్వాత ఇంకేం చెప్పారంటే, వేదాలు చదివితే శూద్రుడి నాలుక కోయాలని వేదాలలో ఉందా అనే విషయాన్ని తెలియజేయగలరు. చాలా అద్భుతంగా చెప్పావు నాయన నా ప్రియ మధు చక్రవర్తి గారు. వేదాలలో అలాగెక్కడా కూడా లేదు. వేదాలలో ఏముందో చూపిస్తాను. ఈ వేదాలు చదివితే శూద్రుడు నాలుక కొయ్యాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీకు చెప్తాను చూడండి, అర్థం చేసుకోండి సత్యాన్ని. శంకర భగవత్పాదుల వారు అపశుద్రాధీకరణ అని చెప్పేసేసి ఐదు విషయాల్ని ఆయన ఐదు సూత్రాలకి అనువాదం చేశారు. ఆ ఐదు సూత్రాల అనువాదంలోనే శూద్రుడి వేదాలు చదవకూడదని చెప్పేసేసి శంకర భగవత్పాదుల వారే పెట్టేశారు ఆంక్ష. దానికి ప్రమాణం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారు, శంకరాచార్యులు వారు, వీరు వేదాంత దర్శనం అని చెప్పేసేసి ఒక గ్రంథం వీరి దగ్గర నుంచి బయటకు వచ్చింది. అందులోనూ వారు కొన్ని విధానాలు రచించారు. వాటిని ఎత్తి తీసి పండిత్ గోప్దేవ్ వీరు వారు చూపించిన విధానాలలో కొన్ని, ఇందాక మీరు చెప్పారు కదా వేదములు శూద్ర చదవకూడదు శూద్రులు అని చెప్పేసి అన్నారు కదా, అవి కొన్ని కారికలకి కొన్ని సూత్రాలకి శంకరాచార్యులు వారు ఏ విధంగా సూత్రాలను అనువాదం చేశారో అవన్నీ వివరించి ఒక పుస్తకం రాశారు. అదే అపశూద్రాధీకరణము శ్రీ శంకరాచార్యులు చెప్పి అది పెట్టారు. దీన్ని రచ వీరు దీన్ని అనువాదం చేసినటువంటి వారు పండిత్ గోప్దేవ్ గారు. మీకు చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా. ఇప్పుడు పేజీ తిరగవేద్దాం. ఇందులోనూ వేదాంత దర్శనము అపశూద్రాధీకరణము శ్రీ శంకరాచార్య వారు. ఈ కింద చూడండి, శ్రీ శంకరులు వేదాంత దర్శనములోని ప్రథమ అధ్యాయము తృతీయ పాఠముకు చెందిన ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది సంఖ్య గల ఐదు పేజీ తిరగేద్దాం.
ఈ పేజీలో ఈ విధంగా చూపించుకుంటూ వచ్చారు. పండిత గోప్దేవ్ గారు ఆర్య సమాజం కూచిపూడి వారు. శంకరాచార్య వారి తాలూకా వేదాంత దర్శనములో మూడవ తృతీయ పాదం చెందినటువంటిది ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఈ సంఖ్యలు గల వాటికి ఐదు అధికరణలుగా విభజించి దానికి భాష్యాలు రాశారు. ఈ ఆ భాష్యాలో సారం ఏమిటంటే శూద్రులకు శాస్త్రములను చదివే అధికారం లేదు. దీనిని బట్టి వేదాచార్యులు వేదశాస్త్రములు శూద్రులు చదవరాదని నిషేధము విధించారు. ఇట్టి నిర్ణయములే వేద విధులుగా అంగీకరించి ఆచార్యులచే నడువబడిన సాంప్రదాయములను అనుసరించుచు నేటి విద్వాంసులు అవిద్వాంసులైన ఇతరులను శూద్రులని వేదములు వినుటకు గాని, చదువుటకు గాని, ఉచ్చరించుటకు గాని, వేదం నామక గ్రంథములు స్పృశించుటకు గాని అధికారం లేదని ప్రచారం చేశారు. బ్రాహ్మణుల ఇండ్లలో గృహ సంస్కారములకు కూడా వీరిని నిషేధించారు. చివరకు శూద్రులకు విద్యాదానము చేయుటకు కూడా వెనుకాడుచున్నారు. ఒక రకంగా చెప్పాలంటే దేశంలో వేదాది సత్య గ్రంథాలు మరుగున పడడానికి కారణం ఏమిటో ఎవరో అర్థం అవుతున్నది. ఇదండి ఈ అపశూద్రాధీకరణ అనేటువంటి గ్రంథంలో ఈ విధంగా పండిత గోప్దేవ్ గారు వారి అభిప్రాయాన్ని ప్రమాణంతో మనకు చూపించుకుంటూ వచ్చారు. ఇది కాకుండా వారు మళ్ళీ ఇంకో గ్రంథం కూడా రాశారు. అందులో ఏముందో అది మీకు చూపిస్తాను, చూడండి. తర్వాత పండిత గోప్దేవ్ గారే రచించినటువంటిది ఇంకో దాంట్లో ఉంది. ఏమన్నారంటే శంకర పీఠాధిపతులు అంటరాని వారి విషయంలో ఒక బుక్ రాశారు. అందులో ఈ విధంగా కనబడుతున్నది. ఇది మీకు చూపిస్తాను చూడండి. స్త్రీ శూద్రౌ నాద్యాతం, స్త్రీ శూద్రులు వేదములు చదవరాదు. శ్మ శ్మశాన శూద్రాహ తస్మాత్ శూద్ర సమీపే నాధ్యేతవ్యం, శూద్రుడు శ్మశానం వంటి వాడు కావున శూద్రుని సమీపంలో వేదము చదవరాదు. మూడవది వేదముపశ్రణ్వత స్తస్య కర్ణోత్ర పూజాతోక్తుభ్యాం పూరయేతాం ధారణే జిహ్వచ్ఛేద. వేదమును విని శూద్రుడి చెవులు సంశేషముతోనూ లక్కతోనూ నింపవలేను, ఉచ్చరించినచో నాలుక కత్తిరించవలెను అనిటి ఆంక్షలు విధించారు మిగతా వారు. దానితోటి ఏం జరిగిందంటే వేదము దూరం అయిపోయింది.
వేదాల అద్భుతమైనటువంటి దివ్య జ్ఞానం దూరం అయిపోయింది. ఒక వర్గం దగ్గరే వేదాలు ఉండిపోయాయి, వారే దానిని చూసుకుంటూ వస్తున్నారు. ఏముందో వేదాలు ఎవరికి ప్రజలకు తెలియకుండా పోయాయి. ఆఖరికి యజుర్వేదంలోనూ ఇరవై ఆరో అధ్యాయంలో రెండో మంత్రం కనబడుతుంది మనకిది. ఏంటంటే మానవులందరూ వేదములు చదవచ్చునండి. ఒక వర్గమే వేదం చదవాలి, శూద్రులు వేదాలు ముట్టుకోకూడదు, వేదాలని వింటే చెవిలో సీసం పోసేయాలి, లక్క పోసేయాలి, ఈ చేసేయాలి, చదివితే నాలికను కట్ చేసేసేయాలి, ఇలాంటివి అసత్య ప్రచారాలతోటి కొంతమంది ఏమంటాం భయంకరంగా తయారైపోయారు. ఇప్పుడు ఈ రోజుని ఇతర మతాలు చేరిపోయి భారతదేశంలోనికి మా భారతీయులందరినీ కూడా వంచితం చేసి మతాలతోటి మానవత్వాన్ని చీల్చేసేసేసి వాళ్ళ వైపుకి తీసుకొని భారత సంతతి ఏం జరుగుతుందో ఏం ఎటు వెళుతుందో తెలియకుండా స్థితికి దిగజారిపోయింది. కారణము ఇలాంటి కొంతమంది స్వార్థపూరితమైనటువంటి విధానాలతో వేదాలు చదవకూడదు, వీళ్ళే చదవాలి, వీళ్ళే వినకూడదు, ఈ స్త్రీలు చదవకూడదు, స్త్రీలు వినకూడదు, శూద్రులు చదవకూడదు ప్రచారం చేసేసారు. ప్రచారం చేసేసి మొత్తం వ్యవస్థ అతలాకుతలం అయిపోతుంది ఇప్పుడు. మరి వేదం ఏం చెప్పింది చూడండి. ఓం యథే మాం వాచం కళ్యాణ అవధాన జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చరణాయ. యజుర్వేదం ఇరవై ఆరు రెండు ఇది కనబడుతుంది. పరమేశ్వరుడు ఇట్లు ఉపదేశించుచున్నాడు, ఓ మానవులారా, నేను ఎట్లు ఈ సమస్త మానవుల కొరకు సంసార సుఖమును ముక్తి జ్ఞానమును ప్రసాదించినట్టి కళ్యాణప్రదమగు ఋగ్వేదాది చతుర్వేద వాణిని ఉపదేశించుచున్నానో అటులనే మీరును ఈ చతుర్వేదములను సంపూర్ణముగా అధ్యయనము చేసి అందరికీ ఉపదేశింపుడు. ఎక్కడుందండి ఇక్కడ శూద్రులు వినకూడదు, శూద్రులు చదివితే నాలికను కట్ చేసేసేయాలి, వింటే చెవులో సీసాలు పోసేయాలి, లక్క పోసేయాలి, స్త్రీలు వినకూడదు, స్త్రీలు చదవకూడదు, ఇలాంటి అసత్యమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి విధానాలతోటి దైవజ్ఞానము పరమాత్మ జ్ఞానాన్ని పూర్తిగా విరుద్ధ ప్రచారం చేసి తీసుకొచ్చి పెట్టేసేసారు. దాని చోతి దానితోటి సత్యమైన వేద ప్రచారం మరుగున పడిపోయింది. ఇప్పుడు పరమాత్మ జ్ఞానం మరుగున పడిపోయింది. వేదాలు చదవండి, మూఢ విశ్వాసాలు, మూఢ ఆచారాలు, మూఢ సాంప్రదాయాలు ఇలాంటి వాటన్నింటినీ బయటకు రండి, ముక్తి పొందండి. సరే చక్రవర్తి గారు, మీరు అడిగిన దానికి సమాధానం అన్నీ మీకు సరిపోతాయనుకుంటున్నాను.
బ్రాహ్మణులను ఫాలో అవ్వవలెను. నిజమే, నూటికి నూరు శాతము సత్యమే చెప్పారు. బ్రాహ్మణుల ప్రాపర్టీయే వేదములు, బ్రాహ్మణులను అనుసరించాలి, అది సత్యమే, నూటికి నూరు శాతము సత్యమే.
మరి ఎవరు ఈ బ్రాహ్మణులు? ఇక్కడికి వెళ్ళాలి. ఎవరు ఈ బ్రాహ్మణులు? మనుధర్మశాస్త్రం తీసి చూసినా, వేదాలు తీసి చూసినా ఏం చెప్తున్నది? ఒక పోస్ట్ కూడా పెట్టాం. సర్వ మానవులకి కూడా ఏ కులవర్ణ వ్యవస్థ లేదు మొట్టమొదటిలో సృష్టి ప్రారంభములో. ఎవరైతే వేదాధ్యయనం చేస్తూ వస్తున్నారో వారిని బ్రాహ్మణులు అని అన్నారు. దీనికి ప్రమాణం మనుధర్మశాస్త్రంలో కనబడుతున్నది, వేదాలలో కనబడుతున్నవి. భుజబలముతోటి నాయకత్వాన్ని వహిస్తూ అడ్మినిస్ట్రేషన్ చేసేటటువంటి వారిని క్షత్రియ అని అన్నారు. వ్యవహార శైలితోటి ఇక్కడ వస్తువులను అక్కడ వస్తువులు మార్పిడి చేసుకుంటూ తెలివితేటలతోటి ఈ వ్యవహారంలో ఉండేటటువంటి వారిని వైశ్యులు అన్నారు. వివిధ వృత్తులతో ఉండినటువంటి వారిని శూద్రుడు అని అన్నారు. ఈ శూద్రుడు వేదాధ్యయనం చేసుకుంటే వీడు బ్రాహ్మణుడు మారొచ్చు. అదే బ్రాహ్మణుడు ఈ యొక్క మిగతా వృత్తులతో చేస్తే అతడు శూద్రుడిగా మారవచ్చు. వ్యవహార శైలితో కార్య వ్యవహారములను వస్తువులు వ్యవహారంలో చూసుకుని వస్తుంటే వైశ్యుడు అనవచ్చు. లేదా ఈ వైశ్యుడు ఇటు అటు ఇటు ఎటన్నా మారవచ్చు. ప్రమాణాలు ఉన్నవి కదా. ఇదన్నమాట అవిద్య. బ్రాహ్మణుల ప్రాపర్టీయే వేదములు అని చెప్పడము అది వారి యొక్క అవిద్య. ఒకదానికి స్టికాన్ అయిపోయి అదే ప్రచారం చేసుకుంటూ దాని మీదే ఉంటూ, ఆ దాని తర్వాత అపశూద్రాధీకరణ అని చెప్పేసి శంకర భగవత్పాదుల వారు శూద్రుల వేదాన్ని ముట్టుకోకూడదని చెప్పేసి వారు చెప్పుకుంటూ వచ్చారు. వేదం అనేది పవిత్రమైన విద్య. అటువంటి పవిత్ర విద్యని అభ్యసించేటటువంటి వాళ్ళు కూడా పవిత్రముగా ఉండాలి. అది కులవర్ణ వ్యవస్థ సంబంధం లేకుండా ఎవరైనా సరే పవిత్రులుగా మారి వారు వేద విద్యను అభ్యసిస్తే చేస్తే వారిని స్వీకరించవచ్చు. కానీ తర్వాత వచ్చినటువంటి అనుయాయులు ఎవరైతే ఉన్నారో ఫాలోవర్స్, దానికి వివిధ భాష్యాలు చేసేసేసి వేదాలు శూద్రులు చదివితే నాలికను కట్ చేసేయాలని, వేదాలను శూద్రులు వింటే చెవులలో సీసములు పోసేయాలని, స్త్రీలు వేదాలు చదవకూడదని, శూద్రులు వేదములు శూద్రులు శ్మశానం వంటి వారని, ఆ తర్వాత ఫాలోవర్స్ దాన్ని వివిధ కోణాల నుంచి పబ్లిష్ చేసేసి అది ఒక్కరికే సంబంధించినటువంటి ప్రాపర్టీగా దాన్ని కూర్చోబెట్టేసిస్తారు. అది కదా మనం చేసినటువంటి బ్లండర్ మిస్టేక్. దాని వలననే కదా ఆ తర్వాత వచ్చినటువంటి వారు వర్ణీకరణతోటి వర్గీకరణతోటి ఏం చెప్పారు? దళితులు అన్నారు, పంచములు అన్నారు, రకరకాల కుల వర్ణ వ్యవస్థతో తీసుకొని వచ్చి ఆ తర్వాత కన్స్ట్రక్షన్స్లోని దేవాలయాలు వచ్చినప్పుడు భక్తి పేర్లతోటి దేవాలయాలకు రానివ్వకుండా ఆపు చేశారు ఒక వర్గం. దీనినే అవకాశంగా తీసుకున్నారు ఈ పాశ్చాత్యపు మతస్థులు. వీళ్ళని వాళ్ళు చేరదీసి, ఇదిగో ఇప్పుడు చూస్తున్నాం కదా, భారతదేశంలో హైందవ జాతి వర్గీకరణతోటి కుల మత వ్యవస్థలతోటి కొట్టుకు చస్తున్నాం. ఇది ఎక్కడున్నది వేదాలలో? ఆ కామెంట్కి నేను చెప్పాను, నేను పాయింట్ కూడా పెట్టాను కామెంట్కి రిప్లై. వేదములు అనేటటువంటివి బ్రాహ్మణుల ప్రాపర్టీ అని ఒక మంత్రం చూపించండి. పరమాత్మ నాలుగు వేదములు సర్వ మానవులకు సమానముగానైనా ఇచ్చారే తప్ప ఎవరికి ఒక్కరి ప్రాపర్టీ అని ఇవ్వలేదు అని నిన్న కామెంట్ పెడుతూ, ఇప్పుడు ఎందుకు అది మళ్ళీ ప్రస్తావిస్తున్నానంటే దీని ముఖము ద్వారా ఆ వ్యక్తికి తెలియాలి, ఛాందస్సులతోటి మడి కట్టుకుని కూర్చునేటటువంటి వర్గములకు తెలియాలి అని చెప్పేసి మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు కామెంట్ చేయాల్సి వస్తున్నది. మీరు ఎవరైనా కామెంట్ చేయదలుచుకున్నట్టే వేద ప్రమాణములతో కామెంట్ చెయ్యండి, వేద వాణులలో ఉన్నటువంటి విషయాలతో కామెంట్ చెయ్యండి. మీ యొక్క మనుష్యుల కృతమైనటువంటి మనుషుల రచనల అయినటువంటి శాస్త్రములతో కామెంట్ చేయడానికి అర్హత లేదు ఎవరికి కూడా. కారణము వేదము ఈశ్వరీయము, వేదముల కర్త పరమాత్మ. అక్కడ చూపించండి, మీరు చెప్పదలు ఏది చెప్పదలుచుకుంటున్నారో దాంతో పోల్చి చెప్పండి. మేము వేదములను విశ్వసించాము, వేదమే ప్రామాణిక గ్రంథము, ప్రమాణములన్నిటికీ కూడా ప్రమాణము వేదమే. ఈ మంత్రంలో అదే చెప్తున్నారు. ఎంత అద్భుతంగా చెప్తుంది ఈ మంత్రము. ఇంద్రుడు